Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనమైతే వరలక్ష్మి సిల్క్ శారీస్లో ఉన్నాము, ధర్మవరంలో ఉండే నేసపేట అనమాట. ఓకే, ఇక్కడైతే ప్రజెంట్ మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాం. మరి టోటల్ అంతా ఇదనమాట షాపు. మనం ఎర్లీ మార్నింగే వచ్చేసాం. ప్రజెంట్ అయితే హెవీ కలెక్షన్ మెయింటైన్ చేస్తారండి, టోటల్ హోల్సేల్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, స్టాక్ అయితే చాలా ఉంది. కొన్ని మోడల్స్ అయితే మీకోసం ఇక్కడ తీసి అయితే చూపిస్తున్నాము. ప్రజెంట్ అయితే ఇక్కడ స్టాక్ చూడండి, అంటే హోల్సేల్ కాబట్టి స్టాక్ అయిపోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, డెడ్ పడేదంటే ఏముండదు అనమాట. చూడొచ్చు, మొత్తం అంతా మీకు ప్యూర్ కావాలన్నా సెమీ కావాలన్నా ఏది కావాలన్నా కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తారు. వరలక్ష్మి సిల్క్ శారీస్ అండి. లేట్ చేయకుండా కలెక్షన్స్ మీకోసం రెడీగా ఉన్నాయి. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. నమస్కారం అన్న,
నమస్కారం అండి. నా ధర్మవరం వరలక్ష్మి సిల్క్స్ అండి.
చాలా ఏళ్ళ నుంచి ఉన్నారనమాట. మీకోసం బెస్ట్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఎన్నేళ్ళ నుంచి రన్ చేస్తున్నారన్న?
నా మనము టెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాం మన ఇక్కడ ధర్మవరంలో.
టెన్ ఇయర్స్ నుంచి ఉందన్నమాట. ఓకే, ఇక్కడే అండి వరలక్ష్మి.
ఓన్ అండి మాది, మాదే ఓన్ లూమ్స్ ఉంటాయి. ఇట్లా వెరైటీస్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇదంతా మనకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇవి మనకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకు ఫ్రీ షిఫ్టింగ్ ఇస్తాం దీని మీద.
స్టార్టింగ్ ప్రైస్ అండి పదహారు వందల రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్.
స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది. ఇది చూడండి, సెల్ఫ్ మనకు జెరీ వర్క్ వస్తుంది. డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ ఉంటాయి మనకు. ఇది చూడండి, కంచి బార్డర్లో మనకు బుట్టాస్ వస్తాయండి. ఇది డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్గా ఉంటుంది మనకు. బయట అంతా మనకు ఆరు వేల నుంచి ఏడు వేల వరకు మనకు రేంజ్ ఉంటుంది. మన దగ్గర చాలా తక్కువ పడుతుందండి రేంజ్. ఇవన్నీ డిఫరెంట్ బుట్టాస్ కానీ ఇలా డిఫరెంట్ కలర్స్ కానీ అన్నీ ఉంటాయి.
చాలా బాగున్నాయి, క్లాత్ కానీ బార్డర్ కానీ బుట్టాస్ కానీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్.
అన్నీ మనకి ఇట్లా సెల్ఫ్ వెరైటీ వస్తుంది. దీంట్లో మనకు చూడండి ఇట్లా మీనా బ్రోకెట్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
ఓకే, అవి ఎంత వస్తాయన్న ప్రైస్ అన్న?
మనకు టూ ఫైవ్ వరకు వస్తాయి నా range, two five వస్తుంది Free shifting.
Two five with free shipping.
దాంట్లోనే మనకి ఇప్పుడు డిఫరెంట్గా అంటే ఈ వెరైటీ వస్తుంది చూడండి. కుట్టులో బ్రోకెట్స్ వస్తుంది, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ఒక్కో దానికి ఒక్కో డిజైన్ ఉంటుంది.
అన్నీ చాలా బాగున్నాయండి, క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి.
ఇట్లా కుట్టులోనే మనకు ఆ సొంత మగ్గాలేనా ఇవన్నీ.
సొంత మగ్గాలు కదన్నా, మనం సొంత మగ్గాలు చూద్దాం.
కుట్టులోనే ఇట్లా డిజైన్స్ ఉంటాయి చూడండి, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ మనకు.
సేమ్ ప్రైస్ అన్న two five two five
same price వస్తుంది నా two five.
with free shipping. మీకు శారీస్ అయితే చూడండి ఎంత బాగున్నాయి. మీనా వస్తాయి కదా నాకు, మీనా వర్క్ వస్తాయి.
మీనా వర్క్ వస్తుంది నా. మనకి ఇంకా ప్యూర్ కంచిపట్టులో తీసుకుంటే మనకు వెడ్డింగ్ శారీస్ అన్నీ ఇలాగ వస్తాయి చూడండి.
ప్యూర్ అన్న, ఇంకా hundred percent pure silk mark.
pure hundred percent pure, మీకు Full guarantee అండి.
Okay,
మీరు ఎక్కడైనా చెక్ చేయించుకొని మనకు అమౌంట్ వేయచ్చు, శారీ తెప్పించుకొని, ఇబ్బంది ఏం లేదు.
అవునులేండి.
హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మనకి, ప్యూర్ పట్టు, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
నేను
మీకు కావాల్సింటే వాట్సాప్లో అయితే రివీల్ చేస్తారనమాట ప్రైస్.
ఎందుకంటే వీళ్ళు సప్లై చేస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా అమ్ముకోవాలి కదా, అందుకోసం అంతే.
మాది హోల్సేల్ ఎక్కువ అండి, రిటైల్ తక్కువ. ఇట్లా చూడండి, ఇదంతా ప్యూర్ పట్టు వస్తుంది మనకు,
ప్యూర్, ఇంకా hundred percent pure silk mark.
Silk mark
ఇక్కడ ప్యూర్లో మీకు వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. ఈ శారీస్ కూడా చూడండి చాలా బాగుంది.
ఫుల్ గ్యారంటీ ఉంటుందండి ప్యూర్ పట్టులో.
ఇది కూడా ప్యూరేనా?
ఇది కూడా ప్యూర్ పట్టే అండి, ప్యూర్ పట్టు కాంజీవరము కుట్టు స్టైల్ మనకు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ఆహా, మ్యాంగోస్ వచ్చి చాలా బాగుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇట్లా వస్తాయండి వెరైటీస్.
ఇవంతా ప్రైస్ కోసం అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి, చాలా ఉన్నాయన్నమాట ప్యూర్లో. మీకు ఎందుకంటే ఫాస్ట్గా చూపిద్దాం, మంచి కలెక్షన్స్ చాలా ఉన్నాయనేసి.
ఇది చూడండి, హాఫ్ మిక్స్ వస్తుంది, ఇది ప్యూర్ పట్టు కాదు, లైట్ వెయిట్ ఉంటుంది.
ఆహా, హాఫ్ మిక్స్.
Contrast blouse, contrast border, different different designs, different colours అన్నీ వస్తాయండి దీంట్లో.
ఈ విధంగా మీకు అన్ని క్లియర్గా చెప్పి అయితే సేల్ చేస్తారండి.
వస్తాయి చూడండి కలర్స్ కానీ మోడల్స్ కానీ.
ఇవంతా మీకు డైరెక్ట్గా బెస్ట్ ప్రైస్ అండి, మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైస్ అనమాట చెప్పాలంటే.
ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది చూడండి, చెక్స్ మోడల్ వస్తుంది, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ కదా ఇది.
ఇది మనకు బయట ఎక్కడా దొరకదు మీకు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అంతా వస్తుంది చూడండి.
ఇవి వచ్చేసి బార్డర్లో ప్లేన్ వచ్చినాయన్న, కొన్ని
ప్లెయిన్ ఉన్నాయి, కొన్ని బుట్టాస్ వస్తాయి అండి, బార్డర్ వస్తుంది, లాంగ్ బార్డర్ వస్తుంది.
కొంచెం బుట్టాస్ వస్తాయి.
ఇది ఫుల్ డిమాండ్ ఐటమ్ మనకు, బయట ఎక్కడా దొరకదు మీకు వెరైటీ.
అసలు కొత్త కొత్త శారీస్ ఇప్పుడు. అవునన్న, మ్యాక్సిమం నేను కూడా చూడలేదు, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
అదే అదే
ఇవి వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ అండి.
చూడండి,
ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తారు చూడండి.
కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది ఇలాగా, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, శారీ ఫుల్ డిజైన్ ఉంటుందండి ఇలాగా.
బా, ఫుల్ డిజైన్, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఎక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారండి ఇవి.
కుట్టులో ఇది చూడండి, మీనా వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది,
ఎంత షైనింగ్ ఉంది, డిజైన్ కూడా ఎక్సలెంట్.
చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఫినిషింగ్ కానీ మాది శారీ అంతా ఇలాగ ఉంటుందండి డిజైనింగ్,
టోటల్గా మీనా మీనా వస్తుంది.
మీనా వర్క్, మీనా కర్రీతో వస్తుంది.
ఇవంతా మీకు టూ ఫైవ్ అండి, రెండు వేల ఐదు వందలు.
టూ ఫైవ్ కలర్స్ ఇది చూడండి,
పేస్టల్ కలర్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి కదా మనకి.
అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర,
పేస్టల్ కలర్స్లో కూడా శారీస్ చూడొచ్చు మీరు.
అన్ని వెరైటీ వస్తుంది. బ్లౌజు శారీ ఫుల్ డిజైనింగ్ ఇలా ఉంటుంది.
నైన్టీన్ హండ్రెడ్ కదా with free shipping.
నైన్టీన్ హండ్రెడ్ వస్తుంది నాకు Free shifting. దీంట్లోని సెల్ఫ్ వస్తుంది చూడండి, ఇది మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి.
సెల్ఫ్లో
ఫుల్ సాఫ్ట్గా ఉంటుంది శారీ అంతా బాగా మనకు.
సాఫ్ట్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇదే ప్యూర్ పట్టులో కావాలంటే మనకు టెన్ థౌజండ్ పైన అవుతుందండి ఇదే సేమ్ శారీ.
ఇప్పుడన్నా మనం ఇచ్చే ప్రైస్
ఇది మనకు నైన్టీన్ హండ్రెడ్ అలాగ పడుతుందండి Free shifting.
with free shipping. ఇటువంటి చీరలు కావాలనుకుంటే వెంటనే మన వరలక్ష్మి సిల్క్ శారీస్ని విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది ఫ్రీ షిప్పింగ్తో.
ఇది చూడండి, ఆఫ్ మిక్స్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
కాంబినేషన్ హైలైట్ ఉందన్న.
అవును, ఇది చూడండి మనకు ప్యూర్ పట్టు వెడ్డింగ్ శారీస్,
పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకోసం అదిరిపోయే కలెక్షన్స్. సెల్ఫ్ కదా నా టోటల్.
సెల్ఫ్ నా ఇది సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
పళ్ళు సెల్ఫే, బ్లౌజ్
శారీ ఫుల్ అంతా డిజైన్ ఉంటుంది మనకు. ఫుల్ గ్యారంటీ ఇది ప్యూర్ కంచి పట్టులో మనకు
ఎన్నాళ్ళు అన్నా ఏం కాదు,
ఏం కాదునా.
చాలా బాగున్నాయి. ఈ విధంగా చూసే కొద్దీ శారీస్
ఇది చూడండి కంచి బార్డర్లో మనకు శారీ అంతా ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. ఫుల్ సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అంతా మనకు.
ఇవి కూడా స్మూత్ వస్తాయి.
మీరు ఎట్లా కట్టుకున్నా ఏం కాదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది,
హైలైట్ ఉంది అసలు. కంచిపట్టు బార్డర్ వస్తుంది అన్న, బార్డర్.
కంచి బార్డర్
ఇవెంతన్నా ప్రైస్ చెప్పింది?
నా మనకి త్రీ థౌజండ్ అట్లా వస్తుంది నా. ఇవి మూడు వేల రూపాయలు అట్లా వస్తుంది.
మూడు వేల రూపాయలు.
అట్లా బుట్ట వస్తుంది చూడండి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మనకి ఇది.
చూడండి ఎంత హెవీగా ఉన్నాయి అసలు, చాలా క్లాస్గా ఉంది.
ఇది చూడండి, ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మనకు. సేమ్ సేమ్ అదే ప్యాటర్న్లోనే ఇది మిక్స్ వస్తుంది మనకు. త్రీ థౌజండ్ పడుతుంది. శారీ అంతా చాలా బాగుంటుంది చూడండి,
వీళ్ళు వ్యూవర్స్ కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. ఇటువంటి చీరలు చాలా ఉన్నాయండి. స్టాక్ అంతా చూడొచ్చు ఇక్కడ. హోల్సేల్ కాబట్టి స్టాక్ వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది, నిలబడదంటూ ఉండదు.
వెళ్ళిపోతుంటుంది.
కాబట్టి ఈ విధంగా గ్యాప్ గ్యాప్ ఉండొచ్చు మనకు. ఓకే, స్టాక్ అయితే హెవీగా ఉంటుంది.
అవును,
మీరు రాండి, ఎంత డబ్బులు పెట్టైనా తీసుకోవచ్చు ఇక్కడ. ఇంకా చూడొచ్చు ఇక్కడ మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఒకసారి విజిట్ చేయండి.
విజిట్ చేయండి. అడ్రస్ ఒకసారి చెప్పండి క్లియర్గా.
నా ధర్మవరం శ్రీ వరలక్ష్మి సిల్క్స్, నాగలకట్ట దగ్గర, నేసేపేట, తొగటవీధి అండి, సత్యసాయి జిల్లా,
నేసపేట అండి, సత్యసాయి జిల్లా వస్తుంది. అనంతపురంకి నియర్ బై ఉంటుంది, Andhra Pradesh state వస్తుంది.
నియర్ బై ఫార్టీ kilometres.
ఇంకా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి.
కలెక్షన్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వీడియోలో తక్కువ చూపిస్తున్నాను, మా దగ్గర అయితే ఇంకా హెవీగా ఉంటాయండి.
పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ముందే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది.
ఇది చూడండి, కంచి బార్డర్ వస్తుంది మనకు, బార్డర్లెస్ వస్తుంది మనకు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చెక్స్ మోడల్ వస్తుంది, మీకు బయట ఎక్కడా దొరకదు ఈ వెరైటీ.
అసలు కొత్త మోడల్ అండి అసలు,
కొత్త మోడల్ ఇది, మీకు మార్కెట్ ఎక్కడ తిరిగినా కూడా మీకు దొరకదండి ఈ వెరైటీ.
బట్ ట్రెండింగ్ ఉన్నాయి.
ఫుల్ ట్రెండింగ్ మనకు. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ సాఫ్ట్ ఉంటుంది శారీ అంతా, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
బా ఏముంది చూడండి శారీ అసలు.
ఇట్లా వస్తుంది చూడండి.
కడితే ఇట్లాంటి చీరలు కట్టాలన్నట్టు ఉందన్నమాట.
బ్లౌజ్ లైన్స్ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా చెక్స్ మోడల్ వస్తుంది మనకు, లైట్ వెయిట్ ఉంటుంది.
పళ్ళుకి డిజైన్ ఎక్కువ ఇచ్చినారన్న.
పళ్ళుకు డిజైన్ చెక్స్ కంచి పళ్ళు వస్తుందండి, నైస్ పళ్ళు వస్తుంది మనకు, చాలా బాగుంటుంది చూడండి.
అక్కడంతా చెక్స్లో వచ్చేసి సింపుల్గా అయిపోయింది, హెవీగా ఉంది పళ్ళు. ఇవంతా ప్రైజెస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి. ఇవంతా హోల్సేల్గా ఇస్తారు. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మీకు శారీస్ అయితే కావాలనుకుంటే వెంటనే కనిపిస్తున్న నెంబరు కాల్ చేయండి, విజిట్ చేయండి.
శారీ అంతా బుట్ట వస్తుంది, ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది,
చాలా హైలైట్ ఉందన్న ఇది.
వితౌట్ బార్డర్ వస్తుంది, డబల్ కార్డ్ మీనా బుట్ట వస్తుంది అంత శారీ అంతా, బార్డర్ లెస్.
బార్డర్లెస్ అన్న ఇది.
ఇట్లా వస్తుంది చూడండి. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి.
సో ఫ్లవర్స్ వచ్చి హైలైట్ ఉందన్న ఇది.
ఇట్లా కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇదంతా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి ఇవన్నీ శారీస్ అంతా.
శారీ అయితే హైలైట్ ఉంది ఒక్క మాటలో చెప్పాలంటే. పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది. పళ్ళు వచ్చేసి హెవీగా ఉంది. అక్కడ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసి ప్లెయిన్ ఉంది అనమాట. చాలా ఎక్సలెంట్ ఉంది శారీ.
వస్తాయి చూడండి.
ఇంకా ప్యూర్ కదన్న ఇది.
ప్యూర్ పట్టు మనకు కుట్టు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఫుల్ గ్యారంటీ అండి ఈ శారీస్ అంతా.
ఎన్ని ఉంటాయన్నా, ఎన్ని రెడీ అవుతాయంటాను వీక్లీ?
నా మనకు వీక్లీ వంద శారీస్ వరకు వస్తుంది నా.
ఇవే ప్యూర్లోనే.
ప్యూర్లోనే మనకు రెగ్యులర్గా షాప్స్కి అంతా హైదరాబాద్ అక్కడంతా వేస్తాం మనము, పెద్ద పెద్ద మాల్స్కి వేస్తాము.
ఓకే, అవునులే.
ప్లస్ అవి చూడండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
వేవ్స్ డిజైన్, ఫ్లవర్ డిజైన్, ఇవంతా ప్యూరే కదా?
ఇదంతా ప్యూర్ పట్టు వస్తుంది, ప్యూర్ కంచి పట్టు, ఫుల్ గ్యారంటీ.
Full guarantee. విధంగా మీకు ట్రస్టెడ్గా ఉంటుంది. ఏదన్నా కూడా చెప్పి మీకు సేల్ అయితే చేస్తారండి. చూపిస్తాం.
ఆనాలో మనకి ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయి చూడండి. ఇట్లా డిఫరెంట్ కలర్స్ కానీ వస్తాయి మనకు.
ఇది కూడా తానా, తానా పట్టులోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి ఎంత వస్తాయని?
నా సిక్స్టీన్ హండ్రెడ్ అలాగ వస్తుంది, సేమ్ రేంజ్ వస్తుంది.
సేమ్ విత్ ఫ్రీ షిప్పింగ్తో అండి. మీకు ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇక్కడికి వచ్చినా కూడా మీకు హోల్సేల్గా కావాలనుకుంటే, ఏమైనా బిజినెస్ చేసుకోవాలనుకున్నా కూడా రాండి, చూడండి.
హోల్సేల్గా కావాలన్నా హోల్సేల్గా కూడా ఇస్తామండి.
అసలు కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఓకే, వరలక్ష్మి సిల్క్ శారీస్ ధర్మవరంలో తోట స్ట్రీట్లో ఉంటుంది, నాగులకట్టకి దగ్గర అండి.
వర్ల
ఓకే, విజిట్ చేయండి.
దగ్గర.
మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.